నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో టిక్ టాక్, ఫేస్బుక్ మరియు ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు వాడుతూ ఉన్నారా? అయితే జాగ్రత్తగా ఉండాలి. దీనికి సంబంధించి కువైట్ మొదటి ఉప ప్రధాన మంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన Sheikh Fahad Al Yusuf Al Sabah గారు సూచనలు చేశారు. భద్రతా అధికారులు నకిలీ సోషల్ మీడియా ఖాతాలపైన నిఘాను ముమ్మరం చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే ఈ యొక్క సోషల్ మీడియా అకౌంట్లు కువైట్ దేశ రాజకీయాలు, ఆర్థిక మరియు సామాజిక పరిస్థితుల గురించి తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తూ ఉన్నాయని చెప్పి, అధికారులను మరియు ప్రజాప్రతినిధులను అవమానించాయని చెప్పి, అలాగే విదేశీ సంబంధాలను దెబ్బతీస్తూ ఉన్నాయని చెప్పి ఆరోపించారు. ఈ చొరవ చట్టవిరుద్ధమైన సోషల్ మీడియా కార్యకలాపాలను ఎదుర్కోవడానికి విస్తృత ప్రయత్నాలలో భాగంగా, ముఖ్యంగా దేశ భద్రత మరియు స్థిరత్వాన్ని ప్రభావితం చేసే విదేశీ సంబంధాలను దెబ్బతీసి పుకార్లు మరియు అబద్ధాలను వ్యాప్తి చేసే వారి ఖాతాలపైన, ఆ యొక్క ఖాతా యజమానులపైన మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలిపారు. కువైట్లో ఏదైనా సరే రాజకీయాల గురించి కానీ, అలాగే కువైట్ దేశాన్ని అవమానిస్తూ మాట్లాడడం పట్ల కువైట్ అధికారులు క్షుణ్ణంగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఏవైతే నకిలీ సోషల్ మీడియా ఖాతాలు ఉన్నాయో వాటిని తొలగిస్తామని చెప్పి, అలాగే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరించారు. కాబట్టి కువైట్లో సోషల్ మీడియా వాడుతూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, ఏదైనా కువైట్ దేశానికి వ్యతిరేకంగా ఒక పోస్టు కానీ, వీడియో కానీ, ఫోటో కానీ వచ్చినా కానీ దాన్ని అయితే షేర్ చేయకండి అన్నా. షేర్ చేసినా సరే ఆ యొక్క నేరంలో మనం కూడా భాగస్వామ్యులైనట్లు లెక్కగడతారని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.